జై శ్రీమన్నారాయణ. నమస్కారం. కర్మ జన్మల మధ్య జీవుడి పాత్ర. ఒకరు ఒక ప్రశ్న అడిగారు, దాని జవాబేంటో చూద్దాం. జీవాత్మ కర్మలను కూడబెట్టుకుంటాడు. అందులో పాపాలు పుణ్యాలు కలిసి ఉంటాయి. దానికి తగ్గ ఫలితాన్ని అనుభవించడానికి పుడతాడు. దాన్నే కర్మ వలన జన్మ అంటారు. పుట్టిన చోట అతనికి ఎన్నో ఇష్టాయిష్టాలుంటాయి, ఆశాపాశాలుంటాయి. దానికి తగ్గట్టుగా అనేక చర్యలు చేస్తూ ఉంటాడు. ఆ కామం, ఆశ ఇంకా కొన్ని చెడు పనుల వైపుకు లాగవచ్చు. కాబట్టి కర్మల వలన పుట్టాడు. పుట్టగానే ఆశలు, కోపతాపాలు, దానివలన ఇంకా కర్మలు కొత్తగా వచ్చి చేరతాయి. ఆ కర్మల ఫలితాన్ని అనుభవించడానికి మళ్ళీ పుట్టాలి. మొత్తానికి ఇదంతా ఒక చక్రం. కర్మ వలన జన్మ, జన్మ వలన మళ్ళీ కర్మ, ఆ కర్మ వలన జన్మ, ఇది మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటుంది. జీవాత్మకు ఇందులో ఏమీ ప్రత్యేకత ఉన్నట్లే కనపడటం లేదు. ఒక పక్క కర్మలు కష్టాల్లోకి ఈడుస్తోంది, రెండో వైపు ఈ లోక ప్రవాహంలో ఏవేవో చేస్తూ ఉంటాం, మళ్ళీ కర్మలు కూడబెడుతూ ఉంటాం. ఇందులో ఎవరికైనా పుణ్యకర్మలు ఉంటే మళ్ళీ పుణ్యాలు చేయడానికి బుద్ధి పుడుతుంది. పాపకర్మలు ఉంటే మళ్ళీ మళ్ళీ పాపాలు చేస్తూ ఉంటారు. ఇదే కదా లోకనీతి. మరి జీవాత్మ తన స్వతంత్రాన్ని, తన బుద్ధిని ఎక్కడ ఉపయోగిస్తున్నాడు అని ప్రశ్న. ఇంద్రియాణి పరణ్యాహు ఇంద్రియేభ్య పరం మనః మనసస్తు పరాబుద్ధి యో బుద్ధే పరతస్తు సహ అని భగవద్గీతలో కృష్ణుడు చెప్పాడు. మనం ఏవేవో విషయాలు చూస్తూ ఉంటాం. ఆ విషయాల కంటే ఇంద్రియాలు బలవంతమైనవి. ఇంద్రియేభ్య పరం అనగా మనః, ఇంద్రియేభ్య పరం మనః అంటే ఇంద్రియాల కంటే మనసు శక్తివంతమైంది, మనసు కంటే బుద్ధి శక్తివంతమైంది. ఆ బుద్ధికి ఆధీనంగా ఉన్న ఆత్మ వీటన్నిటికంటే బలమైనది. కాబట్టి ఎన్ని కర్మలు మనల్ని రెచ్చగొట్టినా అవి రెచ్చగొట్టిన దారులలో మనం పోవాల్సిన పని లేదు. ఇది మంచి మార్గం అని శాస్త్రాలు చెప్పాయి. ఆ శాస్త్రం చెప్పిన మాటను విని అర్థం చేసుకునే శక్తిని భగవంతుడు మనకి ఇచ్చాడు, జ్ఞానాన్ని ఇచ్చాడు. ఇక్కడ ఒక విషయం అర్థం చేసుకోవాలి, అది కొంచెం కఠినంగా అనిపిస్తుంది. జీవాత్మకున్న బుద్ధిని ఆచరించడానికి భగవంతుడు అవకాశమే ఇవ్వట్లేదు అనుకుంటాం. అలా కాదు. ఎంత కర్మలు మనల్ని బాధించినా మనకున్న బుద్ధిని ఉపయోగించుకోవడానికి అవకాశం ఉంటుంది, పోగొట్టుకోం. తప్పనిసరిగా అవకాశం భగవంతుడు ఇస్తాడు, మనకు కూడా తెలుస్తూనే ఉంటుంది.
కొన్ని గంటలు మనం చాలా మంచివాళ్ళుగా ఉంటాం, అది మనకే తెలుస్తుంది. మంచి బాటలో నడవాలి అనుకుంటాం. అలా తోచినప్పుడు ఈ జీవాత్మకు ఉన్న స్వాతంత్రాన్ని వినియోగించుకోవాలి. అలా చేస్తూ ఉంటే క్రమంగా ఈ జనన మరణ చక్రాన్ని తొలగించుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. కానీ మనం ప్రశ్నించేటప్పుడు ఏమనుకుంటామంటే, కర్మ జన్మ దీని మధ్య ఈ రెంటికి తప్ప జీవుడికి వేరే పని లేదా అనుకుంటాం. ఇలా మళ్ళీ మళ్ళీ రావడం నాకు ఇష్టం లేదు, దీన్ని మార్చాలి అని నిర్ణయించుకునే శక్తి, అవకాశం మనకు ఉంది. చాలామంది పుస్తకాలు చదువుతూ ఉంటారు, ఉపన్యాసాలు వింటూ ఉంటారు, విషయాలు తెలుసుకుంటూ ఉంటారు. వాటిని నిత్య జీవితంలో ఆచరించాలి. అప్పుడు ఎందువల్ల మన పురాతన కర్మలు బాధిస్తున్నాయో అర్థమవుతాయి. కానీ మనం మన బుద్ధిని ఉపయోగించి వాటిని వెనక్కి నెట్టాలి. అది మనల్ని రోలర్ కోస్టర్ లాగా తీసుకుపోతుంది అని అనుకోవద్దు. మనం మంచి జ్ఞానాన్ని ఉపయోగించుకునే అవకాశాన్ని చాలాసార్లు భగవంతుడు మనకు ఇస్తాడు. మనం ఇంకా తప్పులు చేస్తున్నామంటే భగవంతుడు ఇచ్చే వార్నింగ్లు దాటి చేస్తున్నాం అని అర్థం. జీవితంలో మంచిని ఆచరించాలి, అప్పుడు మన పురాతన కర్మల తీవ్రత తగ్గుతూ ఉంటుంది. కానీ ఓవరాల్గా చూసినప్పుడు కర్మల చేత నేను నడిపించబడుతున్నాను అనుకుంటాం. కర్మల వల్ల చాలా విషయాలు నిర్ణయింపబడతాయి అనేది వాస్తవం. కానీ ఆ కర్మల వల్ల నిర్ణయం కాని విషయాలు కూడా మన జీవితంలో చాలా జరుగుతున్నాయి. అన్నిటినీ కర్మలే నిర్ణయించట్లేదు, అది నిర్ణయించనివి కూడా ఉన్నాయి. అలాంటప్పుడు మనం మంచినే చేస్తూ మన బుద్ధిని మంచి విషయానికి వినియోగిస్తూ ఉండాలి. దాని ద్వారా క్రమంగా కర్మలు తొలగించుకోవచ్చు. ప్రాయశ్చిత్తాలున్నాయి, భక్తి ఉంది, శరణాగతి ఉంది. ఇందులో ఏది చేసినా పురాతన కర్మల బాధలు తగ్గుతాయి, కర్మలు కాల్చివేయబడతాయి. కానీ ఇక్కడ భక్తి చేయడమా శరణాగతి చేయడమా అనేది జీవాత్మ నిర్ణయించుకోవాలి. అక్కడే వాడి స్వాతంత్రం ఉపయోగించుకునే అవకాశం ఉంది. ఇది ఫ్రీ will, స్వాతంత్రం ఇక్కడ ఉపయోగపడుతుంది. మంచినే ఎంచుకునే ప్రయత్నం మనం చేద్దాం. క్రమంగా మన కర్మలను తొలగించుకొని జనన మరణ చక్రం నుంచి బయటపడాలని ఆశిద్దాం. జై శ్రీమన్నారాయణ.